మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. కర్రసాము భారతదేశంలో అంతరించిపోతున్నటువంటి ఒక కళ. రకరకాల రాష్ట్రాలలో దానికి రకరకాల పేర్లు ఉన్నాయి. అయితే చిన్న వయసు నుంచే కర్రసాము అందులో ఉన్నటువంటి చాలా మెలకువలు నేర్చుకున్నాడు మన గుంటూరుకు సంబంధించినటువంటి ఒక యువ కెరటం. తన దగ్గర ఉన్నటువంటి ఆ కళా నైపుణ్యాలని భవిష్యత్తు తరాలకి అందించాలని తన దగ్గర ఉన్నటువంటి అతి తక్కువ వనరులతో ఆ విద్యని అందిస్తూ ఉన్నాడు మన గుంటూరు యువ కెరటం నరసింహ మంకు. పదండి, నరసింహ అండ్ టీమ్ ని ఒకసారి కలుద్దాం. నరసింహ, నీ ఏజ్ ఎంత?
21.
21 ఇయర్స్కి మాస్టర్ అయిపోయావా? ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
ఇయర్స్ నుంచి కర్రసాము చేస్తున్నాను. మన ఇన్స్టిట్యూట్ 3 ఇయర్స్ నుంచి అయితే ఉంది. అండ్ మన ఫౌండర్ కావటి వెంకట్ గారు హైదరాబాద్ ప్లస్ గుంటూరు, మన 2 దగ్గర 2 బ్రాంచెస్ ఉన్నాయి. గుంటూరులో గుంటూరు వారి తోట ఫస్ట్ లైన్, అలాగే అరండల్పేట 6 to 7 ఒక బ్యాచ్, 7 to 8 ఒక బ్యాచ్ ఉంది. హైదరాబాద్లో కంప్లీట్గా మామయ్య కంప్లీట్ చేస్తున్నారు హైదరాబాద్, గుంటూరులో నేను చూసుకుంటున్నాను.
5 సంవత్సరాల పిల్లగాడి నుంచి 70-80 సంవత్సరాల వృద్ధుల వరకు ఇక్కడ ఉన్నారు. అసలు అందరికీ నేర్పిస్తున్నావు, ఏంటి ఇక్కడ ఎలా జరుగుతుంది?
7 ఇయర్స్ నుంచి అబౌవ్ 60 ఇయర్స్, 7 ఇయర్స్ నుంచి ఏజ్ స్టార్ట్ అయ్యి 60 ఇయర్స్ అయ్యి లోపల మధ్యలో ఉన్న వాళ్ళు కానీ అంత పైన వాళ్ళు కానీ అందరూ మన దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు. అందరూ 6 to 7 ఒక బ్యాచ్, 7 to 8 batch, ఈ రెండు బ్యాచెస్లో కూడా సేమ్ ఏజ్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరూ రోజు డైలీ క్లాస్ జరుగుతుంది, మండే టు సాటర్డే జరుగుతుంది. ఒక సండేనే వాళ్ళకి హాలిడే ఉంటుంది. ఖచ్చితంగా రోజు 1 అవర్ కంపల్సరీగా ప్రాక్టీస్ చేస్తారు. ఇది
ఇప్పుడేమో పేరెంట్స్ అందరూ ట్యూషన్లు చదువులు అని చెప్పేసి రుద్దుతా ఉన్నారు, మరి ఏ టైం కుదురుతుంది?
ఈ వాళ్ళ పేరెంట్స్ కూడా మనకి 7 to 8 అయితే మాకు స్కూల్ అయిపోతుంది పిల్లలకి. మామూలుగా అయితే మనం 5:30 to 6:30 ఇలా చెప్పేవాళ్ళం. వాళ్ళకి స్కూల్ అయిపోయేసరికి 5:30 అవుతుందంట, మళ్ళీ ట్యూషన్ ఒక గంట అంట. అందుకని చెప్పేసి వెంటనే 7 to 8 అని పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ సెకండ్ బ్యాచ్ వాళ్ళ కోసం ఫామ్ చేసి సెకండ్ బ్యాచ్లో వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటున్నాం. అదే స్టడీస్తో ఎంత ఇంపార్టెంటో అలాగే ఇలా పక్కన ఒక స్కిల్ కూడా నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎక్సెప్ట్ కర్రసామనే నేను చెప్పను, కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ ఖచ్చితంగా ఏదో ఒక స్కిల్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏజ్ నుంచి నేర్చుకుంటే పెద్ద అయ్యేసరికి వాళ్ళకంటూ ఒక స్కిల్ ఉంటుంది, వాళ్ళకంటూ ఐక్యూ లెవెల్ పెరుగుతుంది, వాళ్ళకంటూ వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ వస్తుంది, వాళ్ళ ముందు ధైర్యం పెరుగుతుంది. దానికోసం ఒక స్కిల్ నేర్చుకోవడంలో తప్పేం లేదు. రోజులు ఒక గంట కేటాయిస్తే చాలు, ఖచ్చితంగా వాళ్ళు ఆ మంచి స్కిల్ పొందగలుగుతారు.
అసలు ఈ కర్రసాము చాలా ఐటమ్స్ చూసాము, ఇవన్నీ కనుమరుగవుతున్నాయి అనుకునే లోపు మళ్ళీ పిల్లలతో ఇలా ఈ పిల్లకాయలందరినీ తయారు చేసుకుని ఏడికి వెళ్తున్నావు?
ఎక్కడికైనా సార్ ప్రోగ్రామ్స్, బయట ప్రోగ్రామ్స్ ఉంటే ప్రోగ్రామ్స్ చేస్తాం. వీళ్ళందరూ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ సార్ ఎక్కువ, వాళ్ళు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్తోనే వాళ్ళు వస్తారు. బట్ ఖచ్చితంగా ఏమన్నా ప్రోగ్రామ్స్ పడితే మాకు కాల్ చేసి ప్రోగ్రామ్ చేయాలి సార్ ఇక్కడ అంటే ఖచ్చితంగా మేము వెళ్ళి ప్రోగ్రామ్స్ చేస్తాం. అక్కడ 2 అవర్స్ కేటాయించి వాళ్ళకి ఓన్లీ ప్రోగ్రామే చేస్తాం. ఇందులో కర్రసాము, కత్తిసాము, చెడీలు అని కత్తిలో ఓన్లీ సింగిల్ చిక్కు ఉంటుంది, అది చేయిస్తాం. సురులు చేయిస్తాం, జింక కొమ్ములు ఉంటాయి, ఇలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. ఇలా.
ఈ మధ్య సోషల్ మీడియా అదేదో కలియారి పట్టు ఏదేదో కేరళలో జరుగుతుంది, అలాంటిదా ఇది?
అవును సార్, ఏంటంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరు దీనికి అంతే. మన ఆంధ్రప్రదేశ్లో కర్రసాము, తమిళనాడులో సిలంబం, మహారాష్ట్రలో ఏటి కాలాన్ సంథింగ్ ఏదో ఉంటుంది, కేరళలో వచ్చేసి కలరీ పట్టు. ఓకే, ఇవంటి నేమ్స్ డిఫరెన్స్ అంతేగాని ఇదంతా కర్రసాము కత్తిసామే. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గేమ్ కబడ్డీ ఎలాగో మన Andhra Pradesh state martial arts game కర్రసాము కత్తిసాము. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. అందరికి కబడ్డీ స్టేట్ గేమ్ అని తెలుసు, but state martial arts game వచ్చేసి కర్రసాము కత్తిసాము అని చాలా తక్కువ మందికి తెలుసు. అది.
అసలు నువ్వే పిల్లకాయలా ఉన్నావు, 21 సంవత్సరాలు, అసలు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు, ఈ పిల్లలందరికీ నేర్పిస్తున్నావు?
ఓకే, 8 ఇయర్స్ నుంచి నేను ఇది కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను సార్. మన ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఇది థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సెప్టెంబర్ 1తో ఫోర్త్ ఇయర్లో కూడా అడుగు పెట్టేసాం మనం.
ఈవెంట్స్ చేయడమేనా లేదంటే వీళ్ళందరినీ భవిష్యత్తులో ఏమైనా తయారు చేసే అవకాశం ఉంది ఎలా?
సార్, దీంట్లో స్టేట్ నేషనల్ లెవెల్లో కూడా కాంపిటీషన్స్ జరుగుతాయి. మన దాంట్లో రికగ్నేషన్ అయ్యి లేదు కాబట్టి తమిళనాడు వాళ్ళ గవర్నమెంట్ నుంచి మనం అఫిలియేషన్గా తీసుకొని వాళ్ళ స్టేట్ దగ్గరికి వెళ్ళి మనం ఛాంపియన్షిప్ కూడా పోటీకి తయారు చేస్తాం పిల్లల్ని.
అబ్బా, చాలా బాధాకరమైన విషయం అబ్బా. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నుంచి ఎట్లాంటివి ఏం లేవా?
లేదు సార్, ప్రజెంట్ అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి దీన్ని ఒక రికగ్నేషన్గా గుర్తించి ప్రతి ఒక్క స్కూల్లో ఒక యాక్టివిటీ లెక్క దీన్ని పెట్టగలిగితే ఖచ్చితంగా అంతరించిపోతున్న కళను మనం బ్రతికించిన వాళ్ళం అవుతాం. 100%.
అంటే ఆడపిల్లలకి అయితే స్కూల్లో రేపులు జరుగుతున్నాయనో లేదంటే ఇంకొకటి బయట ఆడవాళ్ళకి ఇట్లా చేస్తుంది సెల్ఫ్ డిఫెన్స్ అప్పుడు గుర్తొస్తుంది తప్ప ఈ అంతరించిపోతున్న కళ ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలతో పాటు చిన్నపిల్లలు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశం నిజంగా గవర్నమెంట్ పెట్టాలని కోరుకుంటున్నావా?
100% సార్. అది పెడితే ఆడపిల్లలు బయట జరిగే అన్నీ మనం కామన్ చూస్తూనే ఉన్నాం. అది ఓన్లీ వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసమే అంటారు. Self defence one part, that's okay. Self defence కాకుండా కానీ ఇందులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం బయట చూస్తుంటే బీపీ షుగర్ అనేది హై లెవెల్లో పీక్స్లో ఉంది. అది కంట్రోల్ అవడానికి జస్ట్ 1 అవర్ మీరు వచ్చి ఇక్కడ చేస్తే చాలు. మీరు ఫస్ట్ షుగర్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఎంత ఉంది, మనం కరసం చేసిన తర్వాత ఎంత ఉందో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఖచ్చితంగా దాన్ని నాన్ ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్ ప్రకారం దాన్ని డిక్రీస్ చేయొచ్చు మనం. అలాగే ఐక్యూ లెవెల్ బాగా పెరుగుతుంది నేర్చుకుంటే. అండ్ అబ్నార్మల్ వెయిట్ పెరిగే వాళ్ళు కూడా లెవెల్లో వాళ్ళ వెయిట్ని నార్మలైజ్ చేసుకోవచ్చు.
తాతగారు ఎంత మీ వయసు?
నాకు 72 వెళ్ళి 73 నడుస్తుంది.
ఈ వయసులో కూడా కర్ర తిప్పుతున్నారు, కుర్రోళ్ళకి ఏమాత్రం తగ్గట్లేదు మీరు.
నాకు ఇంకా షుగర్ వచ్చి 33 సంవత్సరాలు. ఆ షుగర్ లేకపోతే భగవంతుడు అది ఒకటే నాకు మైనస్. లేకుంటుంటే అసలు ఇంకా అసలు మా వయసులో అయితే మనిషి ఎంత ఉన్నాడో అంత ఎత్తులేసేవాళ్ళు. అప్పుడు బాగా చేసాం. అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకు కూడా చదువు మూడో నేత్రం. చదువు లేనివాడు కళ్ళు లేనివాడు రెండు ఒకటే. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. రెండోది ఏంటంటే ఇవాళ కరసాధనం ఏంది, కరాటే ఏంది, ఏదైనా ఉంది. అనారోగ్యాలకు ఎక్కువగా పాల్పడుతున్నారు. ఎందుకు పాల్పడుతున్నారు? ఎక్కడ శ్రమదానం లేదు. దీనివల్ల ఏదో ఒకటి పిల్లలు ప్రతి వాళ్ళు ఒక్కటే వాళ్ళు ఇష్టమైంది ఏదైతే తీసుకుంటారో అరగంట నుంచి గంట లోపు అది చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. నాకు 33 సంవత్సరాలన్నా మరి ఇవాళ ఆరోగ్యంగా ఉన్నాను. పైగా హార్ట్ ట్రబుల్ అయితే ఒక వాళ్ళు కూడా ఎంచుకున్నా. అయినా కూడా నేను మళ్ళీ టాబ్లెట్ కూడా ఇట్లా హార్ట్ వరకు బతికున్న నాలుగు వేయమన్నారు. ఒక షుగర్కే వాడుతున్నా టాబ్లెట్, దానికి ఎత్తేసా.
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
నేను నా 16 ఏళ్ళు 18 ఏళ్ళ వయసులో అప్పుడు నేర్చుకున్నాం.
ఇది అంతరించిపోతున్న కళలాగా ఉంది.
అవును,
విదేశాల్లో బాగా ఉంది, ఇతర రాష్ట్రాల్లో కూడా బాగుంది. ఆంధ్రప్రదేశ్లోనే ఈ దౌర్భాగ్యం ఎందుకో ఉంది. ఏంటి పరిస్థితి? అప్పటికి ఇప్పటికి రోజులు ఏం మారాయి?
ఏ మరి అంటే ప్రతి వాళ్ళు కూడా తల్లిదండ్రులు వీళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేయట్లా, తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయాలా. ఇప్పుడు పిల్లల్ని నేర్చుకోవాలన్నా కూడా తల్లిదండ్రులు పంపి ఏడకన్నా పోయేది చదువుకొని కూకోమంటాడు. ఏం చేస్తాడు వాడు? కూకుంటాడు. ప్రతి ఒక్కడు కూడా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేస్తేనే పిల్లలు దీనికి వస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యము ఇలా చదువు రెండు ఒకటే, చదువు ఉండాల్సిందే. నాకు ఇదిగో వర్మ గారని ఈయన చెన్నై కూడా తీసుకెళ్ళాడు. మా పిల్లలు 6గురిని తీసుకెళ్ళా. 6గురిలో అక్కడ పోటీలు, అక్కడ విద్య మార్పు, మన విద్య వేరు, అక్కడ విద్య వేరు. ఒక్క పూటకే ఒక రేత్రికి, ఆ రేత్రి అప్పుడప్పుడు ఆ పిల్లలకి అయితే ట్రైనింగ్ ఇచ్చి 6గురిలో 3 ప్రైజులు వచ్చినాయి. అయితే మాకు ఇప్పుడు కలిదిండి వెళ్ళాం, బుద్ధ వెళ్ళాం, జిల్లాలు కూడా మారిపోయి పిలుస్తున్నారు ప్రోగ్రాలకి. అక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళిపోతున్నాం, దూరం బాగా వెళ్తున్నాం. మా ఆడపిల్లలు 7గురు ఉన్నారు. 7గురు ఆడపిల్లలు కూడా నేను ఏ రకంగా చేపిస్తున్నాను, ఆడపిల్లలు మగపిల్లలతో కొన్నా కూడా పోటీగా చేస్తున్నారు.
ఎప్పటి నుంచి ఇక్కడ కోచ్గా చేస్తున్నారు?
నేను 5 ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ఇంతకుముందు మార్కెటింగ్ జాబ్ చేసేవాడిని. కరోనా టైంలో ఇదే నా అన్న పిల్లలకి అక్క పిల్లలకి నేర్పుకుంటా వీడియోస్ పెట్టాను. అది ఈరోజు ఇలా వచ్చేసింది. ఒక సంస్థలు రావడం, నేర్పించమంటం, ఇదంతా కాదని చెప్పేసి ఒక ఫౌండేషన్గా కాబట్టి కరసామని స్థాపించడం, స్థాపించి బ్రాంచీలుగా పెట్టడం, గురువు వేరే జిల్లాల్లో ఉన్న గురువులు కలవడం వెళ్ళి, ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాయి మన 2 బ్రాంచెస్ ఉన్నాయి, అక్కడ గుంటూరులో 3 బ్రాంచులు ఉన్నాయి, విజయవాడలో బ్రాంచ్ ఉంది. ఇలా నేను అక్కడ 2 రోజులు ఇక్కడ 3 రోజులు అలా గడుపుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి కోచ్లుగా గురువు గారు కానీ నా మేనల్లుడు నాని వీళ్ళంతా హెల్ప్ ఉంటారు.
అసలు ఎప్పుడు నేర్చుకున్నారు ఇది?
నేను 12 ఏళ్ల క్రితం, 12వ వయసు, 12 అంటే మా నాన్న ఒక కొండవీటి దొంగ అనే సినిమాలో ఫైట్ చూసి నేను మా నాన్న అడిగాను. మా నాన్న మా పెదనాన్న బాగా చేస్తారు, మా పెదనాన్నగారు కాలం చేశారు, ఆయన చాలా బాగా చేశాడు, మా ఫ్యామిలీలో ఉంది అది. ఆ ఫైట్ చూసి నేను అడగడం జరిగింది. మా నాన్న కొన్ని బేసిక్స్ అప్పుడు బాగా నేర్పాడు. ఆ తర్వాత మళ్ళీ నా 25 ఏట 24 ఏట వచ్చినప్పుడు నేను ఇంకా పర్సనల్గా దీన్ని కోచింగ్గా తీసుకొని నేర్చుకొని జాబ్ చేసుకుంటా చేయడం జరిగింది.
మీరు కానీ మీ పూర్వీకులు కానీ ఈ కలవచ్చు కదా, ఏమైనా గొడవలకి వెళ్ళారా?
లేదండి, అదేనండి ఇక్కడ ఉన్న అపోహ ఏంటంటే కర్రసాము కత్తిసాము అనేది ఒక గొడవలకనే దానికే ఒక బ్యాడ్ వర్డ్ వెళ్ళిపోయింది జనాల్లోకి. కర్రసాము అంటే కొట్లాటకే వాడాలి, అది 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 నేర్చుకుంటే కొట్లాటలకే దెబ్బలు తగులుతాయి అని. ఏమంటే ఈ రోజుల్లో ఫిజికల్గా గేమ్ ఏ గేమ్ అయినా సరే దెబ్బ తగిలిన గేమ్ అనేది ఏమి ఉండదు. బట్ ఇది ప్రాపర్ ట్రైనింగ్ నుంచి ఉంటుంది, బేసిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. రాగానే తిప్పేయడం కొట్లాడటం ఉండదు. దీన్ని ఆరోగ్యంగా ఆహ్లాదంగా తీసుకోవాలి, కళగా తీసుకోవాలి. అందరి మనస్తత్వంలో ఎట్లా పోయిందంటే ఇది కర్రసాము అంటే కొట్లాట, ఇది కొట్లాటకి అన్నట్టు
పిల్లలు నేర్చుకోవడానికి వాళ్ళు నేర్చుకుని ఏం చేస్తారు? దీనివల్ల ఏం ఉపయోగం? జాబులు రావు, ఏం రావు.
ఫస్ట్ సార్ ఫిజికల్గా ఆరోగ్యం, ఇంకోటి మన మొట్టమొదటి భారతీయ కళ. మన కళను మనం పోషించకుండా ప్రోత్సహించకుండా విదేశీయుల నుంచి వచ్చిన వాటిని మనం ప్రోత్సహిస్తున్నాం. ఇన్నాళ్ళు అద్భుతమైన ఎక్సర్సైజ్ సార్, ప్రతి ఒక్క నరం నరం కలుగుతుంది. ఆడవాళ్ళలో వచ్చేసి డేట్ ప్రాబ్లమ్స్, ఆస్తమా ప్రాబ్లమ్స్ పక్కాగా కంట్రోల్ అయిపోతాయి. ఓకే, ఈ రోజుల్లో చూసుకుంటే మామూలుగా గైనకాలజీ ప్రకారం ఎక్కువ శాతం సిజేరియన్ జరుగుతున్నాయి. ఇంతకుముందు ఎందుకు లేవు ఇవన్నీ? భరతనాట్యం ఒకటి, కరసాం ఒకటి, యోగా ఒకటి, చెక్క భజన ఒకటి, కోలాటం ఒకటి, ఈ భారతీయ కళలు ఇవి ఆరోగ్యం ఆహ్లాదం కలిపి మన భారతీయుల పూర్వీకులు డిజైన్ చేసినవి.
అంటే ఇప్పుడు వీళ్ళు సంపాదించేదంతా హాస్పిటల్ పెట్టే బదులు అటు సంపాదించుకుంటూ ఇటు చేస్తే మొత్తం ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ఆరోగ్యం బాగుంటుంది, ఆహ్లాదం ఉంటుంది, కళ్ళను బతికించినట్టు ఉంటాం. మన కోసం చేసుకుంటున్నాం, ఇది ఒకళ్ళ కోసం కాదు, మన కోసం. మనల్ని ఫిట్నెస్ బాగుంటుంది. ఏజ్తో సంబంధం లేదు సార్. 7 ఏళ్ళు 6 ఏళ్ళు పైనుంచి హార్ట్ ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరైనా నేర్చుకోవచ్చు. హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళే కాస్త ఇబ్బంది పడతారు. నేను వాళ్ళ హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు నేను చెప్తాను వద్దని, ఎందుకంటే మన బ్రీత్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. బాగా ఒళ్ళు హార్ట్ ప్రాబ్లం వాళ్ళు ఒళ్ళు అలవకూడదు. ఒళ్ళు అలవకూడదు అంటే ఇది కొంచెం మనకి కాదు. మిగతా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇది ఏ ఇబ్బంది లేదు. ఇది
అది కాదన్నా, ఇక్కడ మీకు ఏం వస్తువులు లేవు, ఏంటో ప్లెయిన్ గ్రౌండ్లో ఏం ఇట్లా పెట్టి ఏంటి మీకు పరిస్థితి
మేము ఎన్టీఆర్ స్టేడియం చేసాం, ఇక్కడ చేసాం, బ్రాంచెస్ ఉన్నాయి.
అసలు? అంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ కోరుకుంటున్నారా?
అది ఉంటే బాగుంటుందని నేను నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ మన గుంటూరులో 11 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. అవి జిఎంసీ కింద ఉంటాయి, మున్సిపల్ కింద. ఇలాంటి వాటిల్లో వాళ్ళు పేద పిల్లలు. అలాంటి వాటిల్లో ఒక పీరియడ్ ఏది విద్యా వాలంటీర్ కిందో ఒక్కొక్క మాస్టర్ని కాస్త చేస్తే ముందు అలవాటు పడతారు. మనం స్టార్ట్ చేయగానే ఏది పూర్తిగా అవ్వదు, ముందు అలవాటు పడతారు. అక్కడి నుంచి మిగతా స్కూళ్ళకి కానీ కాలేజీలు కానీ పాకాలని కోరిక. ఇక్కడ సెయింట్ ఆన్స్ కాలేజ్ ఉంది, మాకు ఇస్తారు, మాస్టర్ మైండ్ చెప్తాము. ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. హైదరాబాద్లో సహస్ర అనే స్కూల్ ఒకటి ఉంది. వాళ్ళు కొంచెం మెంటల్లీ డిజార్డర్ స్టూడెంట్స్, వాళ్ళు ఎక్సలెంట్గా చేస్తారు, మంచి ప్రోత్సాహం ఉంది వాళ్ళ దగ్గర. అలా ఇప్పుడిప్పుడే దీన్ని బయటకు వస్తుంది. ఇలా మీలాంటి వాళ్ళు రావడం వల్ల ఇది ఇంకా నలుగురు తెలియడం, ఇది ఒకటి ఉందని తెలియడం. ఇప్పుడు ఎంతోమందికి తెలియట్లా, నేర్చుకోవాలన్నా కానీ తెలియదు. ఇప్పుడు హైదరాబాద్లో నాకు ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తున్నాయి. ఎలా ఇలా సోషల్ మీడియా ద్వారా కానీ, ఈ మీ ఛానల్స్ ద్వారా కానీ, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ అలా తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే అవుతుంది. ఇది ఇంకా అవ్వాలని కోరుకుంటున్నాం. నేర్పడానికి మా దగ్గర టీం తయారు చేసుకుంటున్నాం ముందు.
వర్మ గారు, ఏంటి ఇక్కడ అంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మన దగ్గర ఉన్నటువంటి సమస్య ఏంటి?
సమస్య ఏంటంటేనండి, 1766లో బ్రిటిషర్స్ ఈ విద్యను బ్యాన్ చేశారు.
ఎందుకు?
భారతీయ కళల్లో ఇది ఒక యుద్ధ కళ. దీన్ని తమిళనాడులో సిలంబం అంటారండి, కేరళలో వచ్చేసరికి కలరిపట్టు, ఆంధ్రప్రదేశ్లో కర్రసాము, తెలంగాణలో కట్టిసాము, కర్ణాటకలో కోలుహరట, మహారాష్ట్రలో లాఠీ, మణిపూర్లో తాంగ్తా, అట్లాగే పంజాబ్లో వచ్చేసరికి గట్కా, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. దీన్ని ఏంటంటే మహారాష్ట్రలో కేల్ మర్దాని అనేటటువంటి వాళ్ళ సాంప్రదాయ క్రీడని ప్రభుత్వం గుర్తించింది. తమిళనాడులో సిలంబం అనేటటువంటి క్రీడని 1950లోనే గుర్తించింది. వాళ్ళకి కరసాం మీద 3% రిజర్వేషన్ ఉంది వాళ్ళకి, అది స్టేట్ వీటి మీద. 1766లో దీని మీద బ్రిటిషర్స్ నిషేధం పెట్టిన తర్వాత 1799లో దీని మీద నిషేధం తీశారండి. అంటే భారతీయ యుద్ధ కళల్లో ఎక్కువ శాతం కత్తులు కర్రలతోనే వాళ్ళు స్వతంత్ర సంగ్రామంలో బ్రిటిషర్స్కి అగనెస్ట్గా చేశారు కాబట్టి ఈ ఆర్ట్ని అణగదొక్కాలి అనేటటువంటి ఉద్దేశంతోనే బ్రిటిషర్స్ దీని మీద నిషేధం పెట్టారు. 99లో తీసిన తర్వాత అప్పటి మన మద్రాస్ ప్రెసిడెన్సీలో ఏం చేశారంటే, మేము ఈ కళని కేవలం దైవ సంబంధిత కార్యక్రమాల్లోనే వాడతామని చెప్పేసి పెట్టారండి. ఆ తర్వాత మన విదేశీ మార్షల్ ఆర్ట్స్ ఎక్కువగా వచ్చిన తర్వాత ఈ కళలు తగ్గిపోయినాయండి. ఈ కళల్ని ప్రోత్సహించడం కోసం 2021 మార్చి 11వ తారీఖున కేంద్ర ప్రభుత్వం దీన్ని గుర్తించిందండి. Ministry of Youth Affairs and Sports, Government of India వీళ్ళు గుర్తించారు. గుర్తించిన తర్వాత మొట్టమొదటిగా తమిళనాడు నుంచి దీన్ని రికగ్నైజ్ చేశారు. మేము కూడా ఏమడుగుతున్నామంటే ఆంధ్రప్రదేశ్లో కూడా రికగ్నైజ్ చేయాలి ఈ క్రీడని, ఇది మన రాష్ట్ర క్రీడ అని చెప్పి, కర్రసాము కత్తిసాము పురాతనమైనటువంటి క్రీడ కాబట్టి దీన్ని కూడా గుర్తింపు తేవాలి అని చెప్పి ఒక ఫైల్ ఇచ్చామండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారిని మేము కలిసి, ఆయన అప్పటి శాప్ ఎండీగా ఉన్నాడు, ఆయన గారిని ఇచ్చాము సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఏం స్టెప్ తీసుకుంటుంది అనేది ఇంకా దాని మీద ఏమీ రాలేదండి.
గవర్నమెంట్ ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికి అందించి ఒక స్థాయిలో నిలబెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఏ విధంగా?
మనకి రాష్ట్ర క్రీడగా దీన్ని గుర్తించి దీనికి ఒక నిధి సమకూర్చి పిల్లలకి ప్రతి ఒక్క స్కూళ్ళల్లో కాలేజీలో కూడా దీన్ని ఈ క్రీడని ముందుకు తీసుకెళ్తా, దీనికి స్పోర్ట్స్ కోటాలో రాష్ట్ర ఉద్యోగాలకి తమిళనాడులాగా, తమిళనాడు ఏ విధంగా అయితే వాళ్ళ రాష్ట్ర ఉద్యోగాల్లో 3% రిజర్వేషన్ ఇచ్చిందో అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా మేము శాప్ ఎండీ గారిని కలవడం జరిగింది, శాప్ చైర్మన్ గారిని కూడా కలవడం జరిగింది, అలాగే లోకేష్ గారిని కూడా కలుద్దాం అనేసి మేము ఉన్నామండి.